Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో ఏంటంటే చాలామంది ఫేస్ మీద ట్యాన్ ఎక్కువగా పెరిగిపోతుంది, నలుపు ఎక్కువగా పెరిగిపోతుందని బాధపడే వాళ్ళకి ఒక మంచి టిప్ చెప్తాను. నేను కూడా ఈ టిప్ యూజ్ చేస్తాను, నాకు చాలా మంచిదన్నమాట, నాకు బాగా పడుతుంది. అలాగే ఏంటంటే ట్యాన్ ఎక్కువగా ఎప్పుడైతే పెరిగిపోతుందో వెంటనే నేనైతే ఈ ప్యాక్ని యూజ్ చేస్తాను, చాలా మంచి రిజల్ట్ ఉంటుందన్నమాట. అలాగే మీ ఫేస్ మీద మచ్చలు కానీ మొటిమలు ఏమైనా ఉన్నా సరే, పిగ్మెంటేషన్ ఏదైనా ఉన్నా సరే వాటి మొత్తాన్ని రిమూవ్ చేసేయడానికి కూడా మనకి ఈ టిప్ చాలా బాగా ఉపయోగపడుతుంది. లేడీస్కైనా జెంట్స్కైనా ప్రతి ఒక్కరికి బాగా ఉపయోగపడుతుంది. నల్లగా ఉన్నాము, అలాగే ఫేస్ మీద ట్యాన్ ఎక్కువగా పెరిగిపోయింది అని చెప్పేసి ఎవరైతే అనుకుంటారో వాళ్ళు వెంటనే ఈ ప్యాక్ యూజ్ చేసి చూడండి. ఓన్లీ ఒక 1 మంత్ యూజ్ చేయండి. నేను చెప్పినట్లుగా 1 మంత్ ట్రై చేసిన తర్వాత రిజల్ట్ చూసి మీరే ఆశ్చర్యపోతారనమాట. నాకు ఖచ్చితంగా మీరే నాకు కామెంట్ చేస్తారు చాలా మంచి రిజల్ట్ వచ్చిందని. అలాగే ఏంటంటే బ్యూటీ పార్లర్స్కి వెళ్ళాలన్నా మనం వెళ్ళలేం కాబట్టి, డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టలేం కాబట్టి అలా వెళ్ళకుండా ఇంట్లోనే చాలా న్యాచురల్ ప్యాక్ అనమాట ఇది. లేడీస్కైనా జెంట్స్కైనా ప్రతి ఒక్కరికి చాలా బాగా ఉపయోగపడుతుంది, చాలా చాలా బాగుంటుంది అనమాట. ఫేస్ కూడా చాలా గ్లోయింగ్గా మారుతుంది, అలాగే ఫేస్ కూడా చాలా బ్రైట్నింగ్ వస్తుంది అనమాట. చాలా కూల్గా ఉండడానికి చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక మనకి ఈ టిప్ అనేది అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఎవరైతే స్కిన్ వైట్నింగ్ అవ్వాలి, నేను చాలా అందంగా తయారవ్వాలి అని చెప్పేసి కోరుకునే ప్రతి ఒక్కళ్ళు ఈ టిప్ అయితే కనుక 100% ట్రై చేసి చూడండి. ఓకే అండి, వీడియోని స్టార్ట్ చేసేద్దాం. స్టార్ట్ చేసే ముందు వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా మీరు ఒక గిన్నె తీసుకొని ఆరెంజ్ పీల్ పౌడర్ తీసుకోవాలి. నేనైతే బంజారాస్ ఆరెంజ్ పీల్ పౌడర్ తీసుకున్నాను. ఆరెంజ్ పీల్ పౌడర్ అనేది మ్యాక్సిమం అందరికీ చాలా బాగా పడుతుంది అనమాట. దీంట్లో విటమిన్ సి, సిట్రిక్ యాసిడ్ ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల మన స్కిన్ మీద ఉన్న ట్యాన్, మురికి రిమూవ్ అయిపోతుంది. అలాగే ఫేస్ మీద ఉన్న మచ్చలు, మొటిమలు వీటన్నిటిని కూడా పోగొట్టడానికి కూడా మనకి చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక బాగా పనిచేస్తుంది అనమాట. మంచి రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. జెంట్స్ ఎక్కువగా బయటకు తిరుగుతూ ఉంటారు కాబట్టి వాళ్ళ మీద ఫేస్ మీద చాలా మురికి పేరుకుపోయి ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు ఇది యూజ్ చేయడం వల్ల త్వరగా రిజల్ట్ వస్తుంది అనమాట. మనకి ఆరెంజ్ పీల్ పౌడర్ అనేది త్వరగా రిజల్ట్, ఎక్కువ రోజులు అవ్వకుండా వెంటనే రిజల్ట్ చూపించడానికి అయితే కనుక ఆరెంజ్ పీల్ పౌడర్ నిజంగా చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. కాబట్టి ఆరెంజ్ పీల్ పౌడర్ని మీ ఫేస్కి ఎంతైతే సరిపోతుంది అనుకుంటారో అంత తీసుకుంటే సరిపోతుంది. అలాగే నెక్స్ట్ కస్తూరి పసుపు కొంచెం యాడ్ చేసుకోండి. కస్తూరి పసుపు కానీ, పసుపు కొమ్ములతో దంచిన పసుపు కానీ, సాయి పసుపు కానీ ఇలా యూజ్ చేయండి. అంతేగాని వంటగదిలో ఉన్న పసుపు మాత్రం అస్సలు యూజ్ చేయొద్దు, ఎందుకంటే దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి, మొటిమలు అవన్నీ వచ్చేస్తాయి అన్నమాట. పసుపు జాగ్రత్తగా కస్తూరి పసుపు కానీ, సాయి పసుపు, పసుపు కొమ్ములతో దంచిన పసుపు కానీ మూడిట్లో ఏదో ఒకటి చిటికెడు మాత్రమే యాడ్ చేసుకోండి. ఒకవేళ జెంట్స్లో పసుపు పడదు అనుకుంటే కనుక స్కిప్ చేసేయచ్చు అనమాట, ఎటువంటి ప్రాబ్లం కూడా లేదు. పసుపు పడుతుంది అనుకున్న వాళ్ళు మాత్రమే పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు వల్ల కూడా స్కిన్ చాలా బాగుంటుంది. స్కిన్ అనేది బ్రైట్నింగ్ అవ్వడానికి, స్కిన్ కలర్ ఇంప్రూవ్మెంట్కి, అలాగే స్కిన్ అనేది మంచి గ్లోయింగ్గా మార్చడానికి. స్కిన్ చాలామందికి అక్కడక్కడ నల్లగా ఉంటుందన్నమాట. ఆ నలుపుని ఈజీగా పోగొట్టడానికి చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పసుపు బాగా పనిచేస్తుంది. అలాగే నెక్స్ట్ కాఫీ పొడిని యాడ్ చేసుకుందాం. కాఫీ పొడి కూడా స్కిన్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇన్స్టెంట్గా స్కిన్ వైట్నింగ్ కావాలి అనుకుంటే 100% మీరైతే కనుక ఈ విధంగా మీరు యాడ్ చేసుకోండి. ఎంత నల్లగా ఉన్న వాళ్ళైనా సరే ఈజీగా తెల్లగా రావడానికి అయితే కనుక చాలా బాగా ఉపయోగపడుతుంది. 100% బెటర్ రిజల్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విధంగా యాడ్ చేసుకోండి. నేను చెప్పే టిప్ చాలామంది ఏం చేస్తారంటే 1-2 రోజులు యూజ్ చేసేసి రిజల్ట్ రావట్లేదు కదా అని చెప్పేసి వాడడం మానేస్తారనమాట. అలా చేయొద్దు. నేను ఎలా అయితే చెప్తానో ఈ వీడియోలో సేమ్ అదే విధంగా మీరు ఖచ్చితంగా ట్రై చేసినట్లయితే కనుక మంచి రిజల్ట్ అనేది ఖచ్చితంగా చూస్తారు. 100% రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఎవ్వరికి రిజల్ట్ రాలేదు అని ఎవ్వరు చెప్పరు, అంత మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఖచ్చితంగా నల్లగా ఉన్న వాళ్ళు వైట్గా రావడానికి ఈ ప్యాక్ అద్భుతంగా పనిచేస్తుంది. నెక్స్ట్ దీంట్లోకి కొంచెం పెరుగుని యాడ్ చేసుకోండి. కొంచెం పుల్లగా ఉన్న పెరుగు అయితే ఇంకా మంచి రిజల్ట్ ఉంటుందన్నమాట. కాబట్టి బాగా పుల్లగా ఉన్న పెరుగు కానీ, లేదనుకుంటే పచ్చిపాలు కానీ, లేదనుకుంటే రోజ్ వాటర్ కానీ, మీ స్కిన్కి ఏది పడుతుంది అనుకుంటున్నారో సేమ్ అది యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మొత్తం కూడా కలిసేలాగా, ఎటువంటి ఉండలు లేకుండా మొత్తం బాగా కలిసేలాగా ఈ విధంగా బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మనం యాడ్ చేసుకొని మొత్తం అన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోండి. పెరుగు కూడా ఏంటంటే స్కిన్ని మృదువుగా మార్చడానికి, అలాగే ఏంటంటే స్కిన్ కలర్ ఇంప్రూవ్మెంట్కి, బ్రైట్నింగ్ అవడానికి స్కిన్ చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక మనకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది అన్నమాట. చూసారు కదా, చాలా సింపుల్గా మనమైతే ప్యాక్ని తయారు చేసేసుకున్నాము. ఒకవేళ ఈ ప్యాక్ మీకు ఎప్పటికప్పుడు తయారు చేసుకోండి, అంతేగాని స్టోర్ చేసుకోవడం కన్నా ఎప్పటికప్పుడు తయారు చేసుకుంటేనే రిజల్ట్ అనేది చాలా చాలా బాగుంటుందన్నమాట. కాబట్టి అప్పటికప్పుడు తయారు చేసుకోండి. అలాగే మీ స్కిన్ కలర్ ఇంప్రూవ్మెంట్ అవ్వాలంటే ఖచ్చితంగా ఇంటర్నల్గా కూడా మీరు కేర్ తీసుకోవాలి. అంటే మంచిగా ఫ్రూట్స్ ఎక్కువగా తినండి. అలాగే ఆకుకూరలు ఎక్కువగా తినండి. అలాగే జ్యూసెస్ మీకు కుదిరితే కనుక క్యారెట్, బీట్రూట్ జ్యూస్ డైలీ ఒక గ్లాస్ తీసుకోండి. దీనివల్ల కూడా స్కిన్ కలర్ ఇంప్రూవ్మెంట్ బాగుంటుంది. అలాగే ఫేస్ అనేది జిడ్డు లేకుండా చూసుకోవాలన్నమాట. తర్వాత ఈ విధంగా తయారు చేసుకున్న దాన్ని మీ ఫేస్ నీట్గా వాష్ చేసేసుకున్న తర్వాత అప్పుడు దీన్ని అప్లై చేసుకోవాలన్నమాట. అప్లై చేసేసి మినిమం 30 మినిట్స్ ఉంచుకోవాలి. 30 మినిట్స్ తర్వాత నార్మల్ వాటర్తో వాష్ చేసేసుకోండి. అంతేగాని వెంటనే సోప్ కానీ ఫేస్ వాష్ కానీ పెట్టకూడదు. అప్లై చేయాలన్నమాట. ఫేస్ మొత్తానికి బాగా అప్లై చేసేసి ఉంచుకోవాలన్నమాట. మంచిగా వాటర్ తాగండి. మినిమం 3-4 లీటర్స్ వాటర్ తాగితే మనకి ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది, స్కిన్ కూడా మెరుస్తూ ఉంటుంది అనమాట. అలాగే నిద్ర కూడా సరిగ్గా పోవాలి. అప్పుడే మనకి మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. అన్నీ సరిగ్గా ఉంటేనే మన ఫేస్ అనేది గ్లోయింగ్గా ఉంటుంది. అలాగే ప్యాక్స్ కూడా ఖచ్చితంగా మీరు వారానికి కనీసం ఈ ప్యాక్ని 2 సార్లు అయినా సరే వేసుకోండి. వారానికి 2 సార్లు వేసుకున్నట్లయితే 1 మంత్లో మంచి రిజల్ట్ ఉంటుందన్నమాట. చాలామంది స్కిన్కి ఏమీ వాడకుండా అలా వదిలేస్తారు. దానివల్ల ఏమవుతుందంటే చాలామందికి స్కిన్ పాడైపోతూ ఉంటుందన్నమాట. అలా ఎప్పుడూ చేయకూడదు. స్కిన్ ఆరోగ్యంగా ఉండాలి అనుకుంటే 100% స్కిన్కి ఏదో ఒక ప్యాక్ అయితే మనం ఖచ్చితంగా యూజ్ చేయాలి. అది కూడా న్యాచురల్ ప్యాక్ యూజ్ చేయాలన్నమాట. సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ లేకుండా ఉండేది. కెమికల్స్ ఉన్నవి అయితే అస్సలు యూజ్ చేయొద్దు. మెడికల్ షాప్లో కొనే కాకుండా ఇలా న్యాచురల్గా అయితేనే మనకి రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ ప్యాక్ అయితే నేను పర్సనల్గా చెప్తున్నాను కదా, నాకైతే చాలా బాగా యూస్ అయింది. మీకు కూడా 100% మీకు కూడా యూస్ అవుతుంది కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా ఫేస్ మొత్తానికి బాగా అప్లై చేసేసుకొని 30 మినిట్స్ ఉంచుకొని తర్వాత వాష్ చేసుకున్నారంటే ఫేస్ చాలా గ్లోయింగ్గా చాలా తెల్లగా అవుతారనమాట. అంత నల్లగా ఉన్న వాళ్ళైనా స్కిన్ కలర్ ఇంప్రూవ్ అవ్వడానికైతే ఈ ప్యాక్ అనేది నిజంగా చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది కాబట్టి ఈ ప్యాక్ ఖచ్చితంగా ట్రై చేయండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.